హాయ్ ఫ్రెండ్స్, మేము వ్యాపారం వచ్చినాము. దారిలో మేము అందరం కలిసినాము. యో, హాయ్ చెప్పు అందరికి. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్.
పెద్దయినా వాలేకుం సలాం. వస్తారు అనుకు. ఆ ఆటో నాయన పోతాడు దాంట్లో వ్యాపారము. దీంట్లో మనం, నేను పోతా. ఇద్దరం ఇరమైనామా, ఒకసారి కూర్చొని అన్నం తినేసి రెడీ అవుతున్నాం. ఓకే ఫ్రెండ్స్.
ఎర్రగడ్డ కోసుకొని
అన్నం లేకి ఎర్రగడ్డ వస్తుంది మా.
కూర చేయలే ఫ్రెండ్స్, లేట్ అయింది.
ఆయన అన్నం చేయలేదని కుస్కా తెచ్చుకున్నాడు హోటల్లో.
ఇదే పెట్టుకున్నాం.
ఇది వాటర్ can.
తిను. ఏం పేరు దిబ్బది?
ఈ క్యారీలో ఏముంది మా?
బిర్యానీ 70 రూపాయలు.
ఇది భోజనము. Okay friends.